Hello friends, welcome back to my channel. ఇదిగోండి, వారం రోజులు అయిపోయింది, రెడీ అయిపోయింది OWDC. చూసారా ఎలా ఉందో? ఆగండి, దాన్ని కలుపుతా ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా చక్కగా తయారైపోయింది. వారం అయిపోయిందండి నిన్నటితోటి. ఇవాళ ఇంకా చెట్లకు పోయాలా మొక్కలకి. నిన్ననే రైట్గా నిన్న సాయంత్రం వర్షం వచ్చింది మా ఏరియాలో. కొద్దిగా చెమ్మైందనమాట పార్ట్స్. మామూలుగా ఏ ద్రావణం మనం పోయాలన్నా కూడా ముందు కొద్దిగా చెమ్మగుంటేనే బాగుంటుంది కదా, ఎండిపోయిన పార్ట్లలో పోయకూడదని చెప్తా ఉంటారు. సో నేను అది ఫాలో చేస్తున్నా. కొద్దిగా పాటల్లో చెమ్ముంది కాబట్టి ఇంక దీన్ని ఇప్పుడు 1:1 అనమాట. ఇది ఒక డబ్బా తీసుకుంటే అదొక డబ్బా తీసుకోవాలి. నీళ్లు, మంచి నీళ్ళు కలపాలి. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా అన్ని మొక్కలకి ఇచ్చేయడం. వీడియో ఫుల్గా చూడండి. మొట్టమొదటిగా నా వీడియో చూసే వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆ తర్వాత వీడియోలోకి వెళ్ళండి. ఈ OWDC ఎండాకాలం మొక్కలకు చాలా మంచిది. అందువల్ల దీన్ని ఇంట్లో తయారు చేసుకున్నాం. మా సిటీజీ వాళ్ళందరికీ కూడా thanks, ఇలా చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించారు. ఓకే, వీడియోలోకి వెళ్దామా? నిండా కొంచెం వాసన మాత్రం పుల్లగా ఉందండి. కేవలం 100 లీటర్ల నీళ్లు, అరకిలో బెల్లం, ఒక OWDC packet, ఈ మూడు కలిపితే ఎంత వచ్చింది, ఇలా వచ్చింది. అది చూసారా? ఇందులో వేసుకొని దీని నిండా ఇప్పుడు నీళ్లు తీసుకుందాం. ఈ బకెట్ నిండా OWDC పోసాం వేసాం కదండి, దీని నిండా ఇప్పుడు వాటర్ మిక్స్ చేస్తున్నా. 1:1 అని చెప్పారు కాబట్టి దీని నిండా OWDC, దీని నిండా నీళ్లు కలిపి ఇందులో పోసి అన్ని పాటలకి ఇచ్చేస్తే చూద్దాం. దీని రిజల్ట్స్ కూడా మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇది ఒకసారి చూడండి, ఇంత ఉంది కదా, దీన్ని మనము స్ప్రే చేయొచ్చు, లేకపోతే పాటల్లో పోయొచ్చు, కంపోస్ట్ బిన్లో వేయొచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత మనకు మిగిలింది అనుకోండి, ఒక 10 లీటర్స్ అలాగే ఎత్తి పెట్టుకొని మళ్ళీ మనము దానిలో ఒక కాలు కిలో బెల్లం వేసుకొని మళ్ళీ తీసుకోవచ్చు. అంటే ఎప్పటికీ అది ఇలాగా ప్రాసెస్ జరుగుతుంటుంది అనమాట. ఇప్పుడు చూసారా, వాటర్ మిక్స్ చేద్దాం.
ఓకే, ఈ వాటరు ఈ OWDC రెండు మిక్స్ చేసి 1:1 రేషియోలో ఇదిగోండి ఒక్కొక్క మగ్గు ఒక్కొక్క మగ్గు. ఈ నాటు రోజా అనుకొని దీన్ని తీసుకొచ్చి వేస్తే ఇది పెరుగుతూనే ఉంది, ఏపుగా వస్తూనే ఉంది, కానీ అస్సలు దీనిలో మొగ్గలే రావట్లేదండి ఎన్నిసార్లు ప్రయత్నించినా. చూద్దాం ఈ OWDC పోసాక ఏమైనా మొగ్గలు వేస్తాయేమో చూద్దాం. ఈ లీవ్స్ బర్న్ చూడండి ఎలా అవుతున్నాయో. మళ్ళీ ఇటువైపు ఏమో చిగుర్లు వస్తున్నాయి. దీనికి 2 మగ్గులు పోస్తా. ఈ మల్లె చెట్టు ఎన్నిసార్లు ప్రూనింగ్ చేశాను, ఇప్పటికి 3 సార్లు ప్రూనింగ్ చేశానండి. మరి ఇప్పుడు సీజన్ కదా, మల్లె మొగ్గలు రావాలి కదా. లాస్ట్ ఇయర్ అయితే బాగా వచ్చాయి, మళ్ళీ ఎందుకో ఈ ఇయర్ ఇంతవరకు మొగ్గలే రాలేదు. సో OWDC పోసి చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్స్. ఇలా అన్ని పాదులకు కూడా పోయడం జరిగింది. మాకు రెండేళ్ళ సందులో కొత్తగా వేసిన చెట్లు ఉన్నాయండి. లెమన్ దీనికి ఒక మగ్గు, ఆ స్పైస్కి ఒక మగ్గు. ఇక్కడ చూసారా, ఇక్కడైతే మునగ ఉంది, మునగ. ఈ పూల చెట్టు డ్రాగన్కి కట్ చేసాక చూడండి ఎంత బాగున్నాయో బోగన్విల్లా. స్వీట్ లెమన్ బాగా ఎండిపోయింది, దానికి కొంచెం. ఇంకా ఇక్కడ చూడండి, మల్లె పాది చాలా బాగా పూలు వస్తాయి. కానీ కింద పెద్దగా పాది ఆ రోజు ఇల్లు కట్టేప్పుడు చేయలేకపోయాం కాబట్టి చిన్న పాది, నీళ్ళు ఎన్ని పోసినా బయట వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ 4 చెట్లకు పోస్తే అయిపోతుంది. చింత చెట్టుని ఇక్కడ దాకా కట్ చేస్తే చిగురు చక్కగా వస్తూ ఉంది. దీనికి ఒక మగ్గు ఇక్కడే పోసేసా, ఒక మగ్గు చెట్టు బాగా వస్తుంది.
కస్తూరి పూల చెట్టు, దీనికి ఎండ తగలదేమో, అందువల్ల ఇది సరిగ్గానే పూయడం లేదు. ఈ ప్రాబ్లం అంతా ఈ మల్లె చెట్టే. ఆ చిన్న పాది అయిపోయింది, దానివల్ల ఎక్కువ నీళ్లు పట్టవు. ఓకే, చూసారా, పోయగా అన్నిటికీ పోయగా, మా చెట్టు అన్నిటికీ పోయగా ఇది మిగిలిందండి. ఎగ్జాక్ట్గా 10 లీటర్లు మిగిలినట్టుంది, 10 20 మిగిలినట్టుంది. దీన్ని అలాగే ఉంచి మళ్ళీ నెక్స్ట్ దీనిలో మళ్ళీ వాటర్ మిక్స్ చేసి మళ్ళీ బెల్లం మిక్స్ చేసి పెట్టేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే OWDs అనేది ఒక మంచి ద్రావణం. ఇది చెట్లకు ఇస్తే ఈ సమ్మర్లో చాలా చక్కగా సర్వైవ్ అవుతాయని. చూద్దాం రిజల్ట్స్ ఎలా ఉంటుందో. ఎండలు మాత్రం మండిపోతున్నాయి. నిన్న మొన్న కొద్దిగా క్లౌడీగా అనిపించింది, చిన్న వర్షం కూడా పడింది, కానీ చెట్లకి సరిపోయేంత వర్షం కాదు. సో ఇవాళ ఈ OWDC ద్రావణం పోయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.